ఈ రోజునండి ఏ విషయంలోనైనా మనం ముందడుగులోనే ఉంటామండి. ఏమండి? చదువుకున్న వారేంటి, చదువు లేకపోయినా ముందడుగులోనే ఉంటామండి. కానీ మనం వేసే ప్రతి అడుగు కూడా మన కన్న తండ్రి అయిన దేవుడికి తెలుస్తుందండి. ఏమండి? మనం ఏం మాట్లాడుతున్నామో, ఎక్కడ ఎలా ఉంటున్నామో, ఏ పరిస్థితుల్లో ఎలా మాట్లాడగలుగుతున్నామో, ఏమండి, ప్రతి విషయం కూడా తండ్రికి తెలుస్తుందండి. ఎందుకంటే మనకు ఆయుష్ ఇచ్చింది ఆయనే, ఆరోగ్యం ఇచ్చింది ఆయనే, తెల్లారేటప్పటికీ మనల్ని కాపాడేది కూడా ఆయనే అండి. ఎందుకంటే ఈ రాత్రి ఈ రోజు గడిచిపోతుందండి, రేపు ఏంటో ఏం జరుగుద్దో కూడా ఎవరికీ తెలియట్లేదండి. ఏమండి, కొద్ది మాటలు చూద్దామండి. దేవుడు ఆవేదన ఏంటో, ఆయన మాటలు ఏంటో. ఏమండి, మనకి మనల్ని ఈ భూమి మీదకి ఎందుకు పంపించారో ఆయన కొద్ది మాటలండి, పది నిమిషాలండి చెప్తాను. యెషయా గ్రంథం అండి, రెండో అధ్యాయం, ఒకటో అధ్యాయం రెండో వచనం అండి. అదే ఆకాశమా ఆలకించు.
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్ప వారినిగా చేసి తిని, వారు నా మీద తిరగబడి ఉన్నారు.
చాలు. ఎవరికి చెప్తున్నారండి ఈ మాట? ఎవరండి? యెహోవా మాట్లాడుచున్నాడని ఉందండి. అంటే వేరే ఎవరైనా మాట్లాడుతున్నారని ఉందా? ఏమండి, ఎవరికి చెప్తున్నారండి? యెహోవా ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గను. ఆకాశం, భూమిని, ప్రకృతిని ఎవరు చేశారండి? దేవుడే చేశాడండి. అంటే దేవుడు చేసిన వాటికే దేవుడు చెప్పుకునే కర్మ పట్టిందండి. ఏమంటే అర్థమవుతుందండి అందరికీ? ఏమండి, ఆకాశము ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలని పెంచి గొప్పవారినిగా చేసి తిని కానీ వారు నా మీద తిరగబడి ఉన్నారని అంటున్నారండి. ఏమండి, ఎందుకంటే తండ్రికి ఇంత ఆవేదన? ఏమండి, మనల్ని కన మనల్ని చెయ్యకపోతే మనం అడుగుతామా? ఈ భూమి మీద పంపించకపోతే మనం అడుగుతామా? ఏమండి, గొప్పవారినిగా చేశారండి. ఏదో లోకంలో పుట్టిన తల్లిదండ్రులే పిల్లలు బాగోకపోతే చాలా బాధపడతారండి.
ఏమంటే ఈ రోజున నేను ఇలా పెంచాను, ఇలా చదివించాను, ఇలా గొప్పవాణిగా చూడాలనుకున్నాను, కానీ ఏంటి నా బిడ్డ ఇలాగైపోయాడు అని ఒక్క ఇద్దరికే మనం చాలా బాధపడతామండి. కానీ దేవుడు ఎవరికి చెప్పుకునే కర్మ పట్టిందండి? ఆకాశానికి భూమికి చెప్పుకునే కర్మ పట్టిందండి. అంటే ఈ లోకానికి మనల్ని పంపిస్తే ఈ లోకంలో ఆశల్లో కూరుకుపోయి, ఈ లోకం కోరికల్లో కూరుకుపోయి ఏమండి బ్రతుకుతున్నారని తండ్రికి తెలీదా? ముందుగానే తెలుసండి. ఏమండి మనల్ని గర్భాన్ని రూపించక ముందే నిన్ను నేను ఎరుగుదునన్నారండి. ఏమండి కానీ ఈ రోజున ఏమైపోయారండి? మన కన్న తండ్రి మనకు అన్నీ ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర బాధపడవలసి వస్తుందండి. ఆకాశం ప్రకృతి దగ్గర, అన్నీ చేసిన ప్రకృతి దగ్గరండి. ఏమండి అంత ఆవేదన తండ్రికి అవసరమా? ఎదురు చూస్తున్నాడండి మన కన్న తండ్రి. ఎన్నో కార్యక్రమాలు చేస్తామండి మన స్త్రీలందరం కలిపి, ఎంతో కష్టపడుతున్నామండి. ఏమండి ఉన్న ఉన్నవారు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అందరం కష్టపడే వాళ్ళమే. కానీ నెలకోసారి మీటింగులు చేస్తున్నాం, ఏమంటే సువార్తలు చేస్తున్నాం, ఏమంటే అందరూ వెళ్ళి మన వాళ్ళు అందరూ వెళ్ళి చేస్తున్నారండి. జనమందరూ ఏమైపోతున్నారండి? వినగా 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 ఏమైపోతుందండి? ఏమండి నశించిపోయే ఆత్మలాగా అయిపోతున్నామండి. ఏమండి ఇది దేవుడు చూస్తున్నాడన్న చూస్తున్నాడండి. ఏమండి కాకపోతే ఆయన ఓర్పు సహనం ఎంతవరకు ఉంటుందండి? కొంతవరకే ఉంటుందండి. ఏమండి ఈ రోజునండి ప్రతి ఒక్కరు కూడా నెల నెల మొత్తుకుంటున్నాం, వారం వారం చెప్తున్నాం. వాక్యాలు ఒకవేళ మనకి నేర్చుకోకపోతే నేర్పే నేర్పే వాళ్ళని తీసుకొస్తున్నాం, మాట్లాడే వాళ్ళని తీసుకొస్తున్నాం. అన్నీ తీసుకొచ్చి అన్నీ చేసి భోజనాలు పెట్టి అన్నీ చేసి ఇంత ఇక్కడ కష్టపడి ఏమండి మన కష్టాజీతాలను పెట్టి అన్నీ నేర్పుతుంటే వారం వచ్చేటప్పుడు మళ్ళీ వారం వచ్చేటప్పటికి ఏమండి కనిపించట్లేదండి. ఏమండి చూస్తున్న మనకే ఇంత బాధగా ఉంటే మన కన్న తండ్రి అయిన దేవుడికి ఇంకెంత బాధగా ఉంటుందండి. ఏమండి ఇవేమన్నా లేని మాటల? ప్రతిదీ కూడా దేవుడు మనసులోంచి వచ్చిన ఆవేదన అండి ఆయన మాటలు.